మరణాత బైబిల్ మిషన్ షెకీనా ప్రార్థనా మందిరం వారి క్రిస్మస్ ఆనంద మహోత్సవం. తేదీ డిసెంబర్ ఇరవై ఎనిమిది శనివారం సాయంత్రం six P M to six A M. స్థలం బైబిల్ మిషన్ షెకీనా ప్రార్థనా మందిర ఆవరణంలో, కోమరవరం, తణుకు మండలం. క్రిస్మస్ వర్తమానం రెవరెండ్ జె ఆగమనరావు గారు, జాయింట్ సెక్రటరీ, బైబిల్ మిషన్ గుమ్మిలేరు, మరియు రెవరెండ్ బి విజ్ఞానరావు గారు, Bible machine Manuguru, Telangana, pastor B VIDYADHARA RAO గారు, బైబిల్ మిషన్ మహాలక్ష్మి చెరువు. క్రిస్మస్ గానం ఉందుర్తి నాని గారు, తణుకు. ప్రత్యేక ఆకర్షణలు cake cutting, candle service, action songs. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. మిమ్మలను ప్రేమతో ఆహ్వానించేవారు రెవరెండ్ బి వినయ్ కుమార్ గారు మరియు సంఘస్థులు, సంఘ పెద్దలు, సన్నిధి స్త్రీలు, యూత్, సండే స్కూల్ పిల్లలు. వివరములకు eight nine seven eight two zero seven double three seven మరియు double seven double nine four one eight triple seven. Bible Mission Shekinah ప్రార్థనా మందిరం వారి క్రిస్మస్ ఆనంద మహోత్సవం.